పశ్చిమ ఎమ్మల్యే గణబాబు ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. పాదయాత్ర చేస్తూ ఇంటింటికి వెళ్లి ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ప్రచారాన్ని సాగిస్తున్నారు. తొంభై రెండవ వార్డు వెంకటాపురంలో టీడీపీ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ శ్రీభరత్తో కలిసి ప్రచారం చేశారు.
చంద్రబాబుతో భవిష్యత్కు గ్యారంటీ, గణబాబుతో అభివృద్ధికి గ్యారంటీ అనే నినాదంతో పశ్చిమ ఎమ్మల్యే గణబాబు ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నారు. తొలి విడతలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా స్థానం సంపాదించుకున్న గణబాబు ఎన్నికల ప్రచారాన్ని అంతే వేగంగా ప్రారంభించారు. గోపాలపట్నం పారిశ్రామిక వాడల్లో ఆయన ప్రచారాన్ని జోరుగా సాగిస్తున్నారు. జీవీఎంసీ తొంభై రెండో వార్డు వెంకటాపురం, ఎస్సీబీసీ కాలనీ తదితర ప్రాంతాల్లో టీడీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీభరత్తో కలిసి గణబాబు ప్రచారం చేశారు. పాదయాత్రగా ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గణబాబుకు అడుగడుగునా జనం బ్రహ్మరథం పడుతున్నారు. మహిళలు విజయతిలకం దిద్దుతూ హారతులను ఇచ్చారు. పార్టీ శ్రేణులతో కలిసి జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో అనూహ్య స్పందన వస్తోందని నేతలు శ్రీభరత్, గణబాబులు అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఏ వర్గానికి న్యాయం జరగలేదని విమర్శించారు. ఈ దోపిడీ ప్రభుత్వాన్ని సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
పాలన, అవినీతి పాలన, అహంకారమైనటువంటి పాలన మరి చూస్తున్నాం. ఇలాంటి పాలనలో భాగంగా ఒక ప్రశాంత విశాఖపట్నం ఏ రకంగా మారిందో మనందరం చూసాం. ఒకవైపు ఎంపీ ఇంట్లోనే ఒక కిడ్నాప్, ఒక మెజిస్ట్రేట్ని ఇంటికి వెళ్ళి ఒక మర్డర్ కానీ, భూదందాలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడు విశాఖపట్నం చరిత్రలో లేనివి చూస్తున్నాం. ఈరోజు దానికి ఇంకొద్దిగా యాడింగ్ ముఖ్యమంత్రి గారు ఎప్పటి నుంచి అంటే న్యాయస్థానాల్లో ఉన్నటువంటి అంశాన్ని కూడా ఈరోజు వచ్చి ఒక ప్రకటన చేశారు. ఏదైతే ఋషికొండ అనేటువంటిది ఒక పర్యాటక ప్రాంతం అని చెప్పి ప్రభుత్వమే దోబూచులాడుతూ ఇప్పటికీ ఒక స్పష్టమైనటువంటి అంశం మీద ఇంకా క్లారిటీ లేకుండానే ఈరోజు రాష్ట్ర పాలకుడే వచ్చి అక్కడ ఈ ప్రకటన చేయటం అనేటువంటిది కూడా విశాఖపట్నం ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు మరి లాక్కునేటువంటి ప్రభుత్వంగా పేదవాళ్ళ నడ్డి విరుస్తూనే ఒకవైపు ఉపాధి లేదు, ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఆ నవరత్నాల హామీలు కూడా నెరవేర్చకుండా ఈరోజు ఏదైతే ప్రజల్ని అరాచకంగా అందరినీ కూడా భయపెట్టే రీతిలో ఈరోజు ఏదైతే పాలన ఉందో ఆ పాలనకి ఇంకా అంతిమ రోజులు వచ్చినాయి. అందుకని ఇక్కడ చూస్తున్నాం, వస్తున్న ప్రతి ప్రాంతంలో కూడా ఒక స్పష్టంగా ప్రజలు ముందుకు వచ్చి ఆశీర్వదిస్తున్నారు. ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ ఏ రకమైనటువంటి ప్రలోభాలు పెట్టినా ఆశీర్వదించడానికి ప్రజలు ముందుకు వస్తున్నారంటేనే ఇది స్పష్టంగా కనబడుతుంది. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరి అదే విధంగా జనసేన కలిపి ఏదైతే ఈరోజు ఉమ్మడి ప్రణాళికతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక భవిష్యత్తుకి ఒక భరోసా, ఒక గ్యారంటీ ఇస్తూ పేద ప్రజానీకానికే కాదు, ఒక మధ్య తరగతి ఉద్యోగస్తులకి, అదేవిధంగా ప్రతి వర్గానికి కూడా, అటు రైతాంగానికి, మహిళకి, యువతకి కూడా ఒక నిర్దిష్టంగా ఒక నమ్మకం అనేటువంటిది ఒక తెలుగుదేశం పార్టీ వల్ల జరుగుతుంది అనేటువంటిది గత అనుభవం చూశారు. ఒక్క ఛాన్స్ అనేటువంటిది కొంప ముంచిందని ఈ వర్గాలన్నీ కూడా భావిస్తున్నాయి. దానికి నిదర్శనమే ఈరోజు ఎక్కడికెళ్ళినా సరే బ్రహ్మరథం పడుతున్నారు. రాబోయే కాలంలో డెఫినెట్గా అభివృద్ధి కాముకులందరూ, సంక్షేమం కావాలనుకున్న అందరూ కూడా తెలుగుదేశం పార్టీ జనసేనకే మద్దతు పలుకుతారనేటువంటి.
లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఇంకా డబుల్ ట్రిపుల్ వస్తున్నారని గణబాబు గారు అంటున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దౌర్జన్య పాలనలో కూడా వాళ్ళు భయాన్ని దాటి ముందుకు వస్తున్నారు అంటే ఎంత ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారో పాలనలో అనేది కనపడుతుంది. లాస్ట్ టైం దగ్గర ఇరవై వేలు మెజారిటీతో గెలిచారు. నాకు కూడా ఇక్కడి నుంచి పదివేలు మెజారిటీ వచ్చింది. సో తప్పకుండా ఈసారి నలభై యాభై వేలు గణబాబు గారు చేసి ఇంచుమించు నాకు ముప్పై నలభై కూడా ఇక్కడి నుంచి వస్తుందని నేను అనుకుంటున్నాను. సో మేము ఏంటి అంటే మా బాధ్యత పరిపాలన బాగా ఉండపోయినా సరే మా తరపు మేము ఎట్లా చేస్తాము అనేది చెప్పే బాధ్యత మాకుంది. కాబట్టి మేము వెళ్ళి భవిష్యత్తులో ఇక్కడ మేము ఉపాధి ఎట్లా కలెక్ట్ చేయబోతున్నాము, ఈ ప్రాంతంలో పొల్యూషన్ని ఎట్లా కంట్రోల్ చేయబోతున్నాం, ఇక్కడ కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరిగి చాలామందికి ఎల్జీ పాలిమర్సే కాదు మనకి హెచ్పిసిఎల్లో కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగిందన్నారు. ఇవన్నీ మనం కంట్రోల్ చేసి పీసీబీ స్టాండర్డ్స్కి అందరూ ఉండేటట్టు భవిష్యత్తులో చేస్తాం. ఇవాళ గవర్నమెంట్లో అసలు ఇండస్ట్రీ మీద ఫోకసే లేదు కాబట్టి దాని మీద అనేక రకమైన ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అన్నింటినీ మేము కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
సార్, వివిధ వర్గాల ప్రజలతో మీరు మమేకమవుతూ వస్తున్నారు. సాధారణ ప్రయాణికుల గాజువాక ఆర్టీసీ బస్సులు కానీ మన మత్స్యకారులతో మీరు మమేకమయ్యారు. ఏంటండి ఈ ప్రభుత్వ పాలన పట్ల వారేమనుకుంటున్నారు? మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
అదేనంటే ఎక్కడ చూసినా సరే వాళ్ళు చెప్పేది ఏంటి అంటే ఎదగడానికి ప్రభుత్వం ఎవరిని ప్రోత్సహించట్లేదు. వాళ్ళు ఆలోచించేది ఏంటి అంటే మీరు పనిచేయొద్దు, మీరు ఆశలు కనొద్దు, మీ పిల్లల్ని చదివించొద్దు, బానిసల్లా మిగిలిపోండి, మీ మీ ఇచ్చే దాని మీద మీరు అలా ఎదురు చూస్తూ ఆల్మోస్ట్ అడుగు తినే వాళ్ళకి తయారవ్వండి అనే టైపులో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. తలెత్తి చూస్తే, ప్రశ్నిస్తే కొట్టడం, భయపెట్టడం, కొందరిని చంపేయడం కూడా కనపడుతుంది. సో అందరిలో భయం అనేది పెరిగింది. సో వాళ్ళందరూ ఇప్పుడు అంటూ వన్ మాట్లాడినప్పుడు వాళ్ళు చేసిన అన్యాయాలు చెప్పుకుంటున్నారు. మీరు వస్తారని చాలామంది మాకు కూడా కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు.
ఎన్నికల ప్రచారంలో గణబాబు తనదైన శైలిలో జనాన్ని ఆకర్షిస్తున్నారు. చంద్రబాబుకు అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తారని వివరిస్తూ తనకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు.